నీకు స్తోత్రాలు ప్రభు. పరిశుద్ధాత్మ నీకు వందనాలు. ఇదిగో తండ్రి, పునరుత్థాన ఆదివారం ప్రభు నీ సన్నిధిలో చేరి ప్రార్థించటకు నీ కృపనిచ్చినందుకు, ఆయన నీకు చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు నీకు వెలలేని స్తుతులు స్తోత్రాలు ప్రభు. అయా నాయన, నీ సన్నిధిలో ప్రభు, అయా మా పాటల ద్వారా నేను మహిమపరిచున్నాను ప్రభు, ప్రార్థన ద్వారా నేను మహిమపరిచున్నాను ప్రభు, అయా వాక్యం ద్వారా ప్రభు నేను మహిమపరిచున్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఉత్తర పత్రికల భాగంగా ఇరవై మూడవ కీర్తనల ప్రభు, అయా యొక్క ఆ యొక్క వాక్యాన్ని ప్రభు, ఆయన వాక్యం ద్వారా నీవు మాకు బయలుపరిచినందుకు నీకు స్తోత్రాలు ప్రభు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చని గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. గాన గాఢాంధకారపు లోయలో ఆయన నన్ను సంచరించిన ఏ అపాయం నా గుడారం సమీపించదన్నట్లుగా ప్రభు నీవు మాకు నాయన గొప్ప మాటలు మాకు మా హృదయాలకు అంటుకునేలాగా సహాయం చేసినందుకు నీకు వందనాలు ప్రభు. అయా నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభు. అయా నీ మార్గంలో నడిచేవారిగా, అయా నీ సన్నిధిలో నడిచేవారిగా, అయా మా హృదయాలు నాయన ధనము వైపు తిప్పకుండా ప్రభువా, మా మనసు ధనము వైపు త్రిప్పకుండా ప్రభువా, అయా నీ చుట్టూ మేము నీ మాటల్లోనూ నీ యొక్క వాక్యంలోనూ మేము నాయన ఉండుటకు సహాయం చేయండి ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, అయా నీ సన్నిధిలో ప్రభు ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ సంఘాన్ని బలపరచండి, సంఘంలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రక్షణ ఆనంద భాగ్యాన్ని దయచేయండి ప్రభు, సంఘానికి రక్షణ దయచేయండి ప్రభు, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఆడవారైతే వస్తున్నారు కానీ మగవారు నాయన రావట్లేదు ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయా మగవారికి రక్షణ లేక ఉన్నారు ప్రభు, మగవారిని నీ సన్నిధికి నడిపించండి ప్రభు. అయా భార్యల కొరకు భర్తల కొరకు ప్రార్థించే ధన్యత నాయన ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుతున్నా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయా రక్షణ లేని వారిని రక్షింపబడే దేవుడు తండ్రి, అయా మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. అయా ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదని చెప్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. దేవా నీకు మేము ఎంత సంపాదించినా మాకెంత ఆస్తి ఉన్నా కానీ ప్రభు, ఉగ్రత దినమందు నాయన ఆ ఆస్తి మాకు అక్కరకు రాదు ప్రభు, నీకు స్తోత్రాలయ్యా. అయా నీ సన్నిధిలో ప్రభువా, అయా నీ మార్గంలో మమ్మల్ని ఉంచండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. అయా ప్రతి బిడ్డ నీ నామానికి మహిమకరముగా జీవించడానికి సహాయం దయచేయండి అయా నాయన. మా ప్రతి అవసరతను మీరు తీర్చే దేవుడు తండ్రి, మా ప్రతి అక్కర్లు తీర్చే దేవుడు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించువాడో తండ్రి, అద్భుతాలు జరిగించువాడో తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభు. ఇదిగో నీ దైవదాసులు నాయన, అయా నాయన నిమిషం మాత్రం ఆ బిడ్డకి ప్రాణాపాయ స్థితి నుండి కాపాడిన దేవుడు తండ్రి. నిన్ను నమ్ముకొని వారిని ప్రభు నాయన రక్షించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయా. ప్రతి బిడ్డ నాయన నీ సన్నిధిలో ప్రభువా బలముగాను పరిశుద్ధంగాను నా తండ్రి ఆత్మతో అభిషేకించే దేవుడు తండ్రి, నీ అగ్ని ఆత్మను నాయన నింపే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయా. తెచ్చిన కానుకలను మీరు దీవించండి ప్రభువా. అయా కృతజ్ఞతా కానుకలను అయా నాయన దశమ భాగములను గుప్పిళ్ళ బియ్యంను నాయన దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రాలయా. అయా ప్రతి బిడ్డ నాయన నీ ఆత్మతో నింపబడటకు సహాయం దయచేయండి ప్రభువా. అయా దైవదాసుడు ఎంతో బాధపడుతున్నాడు ప్రభువా. అయా సంఘం ఇంకా నాయన ఇంకా నాయన అభివృద్ధి చెందటం లేదు ప్రభువా అని బాధపడుతున్నారు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. అయా సంఘంతో మాట్లాడండి ప్రభువా. సంఘంలో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, సహాయం చేయండి ప్రభువా. అయా మీ కను దృష్టి సంఘం మీద ఉంచండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ప్రతి కుటుంబం మీద ఉంచండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నా ప్రార్థన వ్యర్థం చేయవద్దు ప్రభువా, నా ప్రార్థన వ్యర్థం చేయవద్దు తండ్రి. అయా నాయన నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయా నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని రక్షణ లేని వారికి మరి ఒకసారి అడుగుచున్నా తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని అడుగుతున్నా తండ్రి. అయా నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏమి చేయాలన్నప్పుడు ప్రభువా, అయా నేను అన్ని చేస్తూ ఉన్నాను కానీ అయా ధనము నీ ఆస్తిని అమ్మి పేదలకు.